నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ విజయ. పుష్ప 2 రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ 1 మంత్ కంప్లీట్ అయిపోయింది. కానీ దీనికి ఇంత మంచి సక్సెస్ వచ్చిన సంధ్యా థియేటర్లో జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో దానివల్ల సినిమా ఇండస్ట్రీ అంతా చాలా హతలాకుతలం అవుతున్నారు. ఈ విషయాల గురించి చర్చించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రొడ్యూసర్ natti kumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది అల్లు అర్జున్ వల్ల లేక థియేటర్ మేనేజ్మెంట్ వల్ల తప్పయిందా అనేది పక్కన పెడితే, సినిమా ఇండస్ట్రీని రేవంత్ రెడ్డి ప్రభుత్వం టార్గెట్ చేసింది అన్నట్టుగా అనిపిస్తుంది. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు రోజుకి ఇవాళ 20 రోజులు బట్టి ఇదే విషయం మాట్లాడుకుంటూ ఉన్నాం.
అవును.
థియేటర్ యాజమాన్యం తప్పు చేసిందా, అల్లు అర్జున్ గారు తప్పు చేశారా, అల్లు అర్జున్ గారి టీం తప్పు చేసిందా? ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం పోయింది.
అవును.
దానికి రేవంత్ రెడ్డి గారు టార్గెట్ ఏం చేస్తాడు అంటే రేట్ ఇచ్చినందుక కాదు కదా, ఆయన అందుకని మాకు బెనిఫిట్స్ వాడు ఇచ్చినందుక, మీకు ఈవెంట్ సక్సెస్ చేసినందుక అది కాదు కదా. రేవంత్ రెడ్డి గారు డ్యూటీ ఆయన సీఎంగా ఆయన ఉన్న పని ఆయన చేసేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు కదా, రేవంత్ రెడ్డి గారి పొజిషన్లో నేనున్నా అదే చేస్తా.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? రేవంత్ రెడ్డి గారు ఉన్న ప్లేస్లో నేనున్నా అదే చేస్తా.
ఓకే.
మీరు ఆ రోజే ఏదైతే ఆ కుటుంబం ఉందో ఇండస్ట్రీ అంతా వెళ్ళి అల్లు అర్జున్ ఒక్కరి మీదే పడకుండా ఎంటైర్ టీమ్, ఇండస్ట్రీని ఇండస్ట్రీ టీం కూడా వాళ్ళందరూ వెళ్ళి పలకరించి చిన్నదాన్ని గోడతో మీద గొట్టల దాకా తేకుండా చేస్తుంటే బాగుండేది అని చాలా క్లియర్గా చెప్పారు.
అవును.
అక్కడ తప్పు జరిగింది, డిలే జరగడం తప్పు జరిగింది, ప్రజల ఆగ్రహానికి గురయ్యారు.
ఓకే.
ఇది అల్లు అర్జున్ గారు ఒక్క తప్పు కాదు, మనం ఎంటైర్ ఇండస్ట్రీ మొత్తం టోటల్ టీం ఆయన మీద పేడేస్తే కాదు అని చెప్పారు.
ఓకే. ఓకే.
అంటే ఆయన ఏం చెప్పారు, మీరు అంతకు ముందే చెప్పాడు ఆయన, ఫ్యాన్స్ ఓజీ ఓజీ మేసం దిప్పు మేసం దిప్పు అంటే కాదు, మీ ఫ్యామిలీని జాగ్రత్త చూసుకోండి, మీకు ఫ్యామిలీ ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా ఇష్టం వచ్చినట్టు తొక్కుసలాట్లో దొరుకు ఇలా అయిపోతే మీ రేపు పదే మీ ప్రాణాలకు ఎవరు వాల్యూ కడతారు, విలువ కడతారు, రేపు మమ్మల్ని కదా తిడతారు ఇండైరెక్ట్గా ఆయన చెప్పాడు ఆంధ్ర ఫ్యాన్స్కి, ఆంధ్ర ఫ్యాన్స్కి.
ఓకే.
ఇప్పుడు ఇది జీవితంలో అల్లు అర్జున్ గారికి మచ్చే కదా, is the లైఫ్లో మచ్చే కదా. ఒకరు చనిపోయారంటే అల్లు అర్జున్ ఇప్పుడు ఏమంటారు, ఏం జరగదు, అక్కడ అల్లు అర్జున్ గారి సంబంధమే లేదు, అయినా కూడా అల్లు అర్జున్ గారి దగ్గర అల్లు అర్జున్ గారి వల్ల చనిపోయారంటారు. ఫస్ట్ ఆయన ఏమి ఇచ్చారు స్టేట్మెంటు, అల్లాన్న భర్త అల్లు అర్జున్ గారు రాకపోతే నా భార్య చనిపోదు, అసలు అల్లు అర్జున్ గారి వల్లే నా భార్య చనిపోయిందని కంప్లైంట్ ఇచ్చాడు, స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఏమంటాడైనా, లేదు లేదు అల్లు అర్జున్ గారి మీద కేసు పెడతారంటే నేను విత్డ్రా చేస్తాను. విత్డ్రా మీ కంప్లైంట్ ఇవ్వటానికి విత్డ్రా ఇవ్వటానికి ఇది crime case, is the public issue case. అంటే ఇది పబ్లిక్లో ఒక అమ్మాయి తొక్కుసలాట్లో చనిపోయింది, ఒకవేళ మీరు కంప్లైంట్ ఇవ్వకపోయినా మీరు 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 కాంప్రమైజ్ అయిపోయినా సుమోటోగా is registered his case and high court and police department. Any person is public person is complaint in registered his case. మీకు రెండు కుటుంబాల మధ్య గొడవ కాదు, పబ్లిక్లో జరిగిన ఇష్యూ కాబట్టి ఆయన నాకు ఇప్పుడు ఈరోజు నేను విత్డ్రా చేసేస్తా అంటే అల్లు అర్జున్ గారిని ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు.
అవును. ఓకే.
ఆయన ఇప్పుడు మీకు మంచి తనతో, మంచి మనసుతో, పెద్ద మనసుతో, ఆలోచనతో మీ కుటుంబానికి బాగుండాలని 2 కోట్ల రూపాయలు వాళ్ళ టీం నుంచి మీకు ఇచ్చారు.
అవును.
2 కోట్ల 10 లక్షలు గవర్నమెంట్ వారు కూడా మీకు ఇచ్చారు. అది మీ ఇద్దరు పిల్లలకి, ఒక పిల్లలు ఖర్చు అంతా పాపం అల్లు అర్జున్ గారు పెట్టుకుంటున్నారు. అది మానవత్వంతో పెట్టుకుంటున్నారు. నా వల్ల గిల్టీ ఫీలింగ్, నా వల్ల ఒక కుటుంబం ఇబ్బంది పడింది, ఒక కుటుంబం చనిపోయింది, ఆ పిల్లలకు తల్లి లేకుండా పోయింది అని ఒక ఫీలింగ్తో ఆయన డబ్బు ఇచ్చాడు. మీరేదో ఈరోజు విత్డ్రా చేస్తారనో లేకపోతే మీరు కంప్లైంట్ పెడతారనో is no issue. As law ఆయన ఎదుర్కోగలుగుతాడు కదా.
అవును.
కనుక మనం అర్థం చేసుకోవాల్సిందల్లా పిల్లలకు ఆ డబ్బుని ఆ ఇద్దరు పిల్లలకి డిపాజిట్ చేసి వాళ్ళ ఫాదర్ is గార్డియన్గా ఉండి నిలబడాలి. గవర్నమెంట్ అవకాశం అయితే మీ ఇండస్ట్రీ అంతా కలిసి, అంటే ఇంట్లో నేను కూడా నా ఇండస్ట్రీ మొత్తం అందరం కలిపి ఆయనకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఏమైనా వేయించడానికి అవకాశం దొరికితే వేయించగలగాలి.
ఓకే.
ఎందుకంటే 30,000 జీతగాడు, అది అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా is recommended, అందరూ రికమెండెడ్. బీజేపీ వాళ్ళు కానీ, కేటీఆర్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారిని అది రికమెండ్ చేయండి. ఆ కుటుంబాన్ని కాపాడండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి. సీఎం గారిని ప్రతిపక్షాలు తిట్టడం, ఆ సినిమాల మీద పడేయడం, సినిమా వాళ్ళు వచ్చి దాన్ని ఖండించకపోవడం, ఆ DilRaju గారు నేను రెండు పక్కల వారిది, నేను చాలా పర్ఫెక్ట్, నేను చక్కగా చేస్తాను, నా అంత తిరుగులేని ఎఫ్డీసీ చైర్మన్ అని చెప్తాడు. అది ఆయన ఆదిలోనే పలకరించుంటే, ఆయన జరిగిన ఇన్సిడెంట్ వెంటనే నేను ఎఫ్డీసీ చైర్మన్గా ఎల్లుండుంటే ఇది జరిగేదా?
ఓకే.
అన్ని రోజులు అయిపోయిన తర్వాత, కథ ముదిరిపోయిన తర్వాత వచ్చి నేనే వారధిని, భాస్కర్కి నేను అండగా ఉంటా, శాశ్వతంగా నా సినిమా ఫీల్డ్లో ఉద్యోగం ఇస్తా. సినిమా ఇండస్ట్రీలో శాశ్వతం ఎవరు ఉండరు. నా చిన్నప్పటి నుంచి ఎన్నో బండ్లు ఎక్కాయి, ఎన్నో బండ్లు తిరిగాయి, ఎంతోమంది ఫ్లైట్లు, సపరేట్ ఫ్లైట్లో తిరిగిన వాళ్ళు చూసా, మామూలుగా రోడ్డు మీద తిరిగిన వాళ్ళు చూసా, మొత్తం టోటల్గా ఈరోజు టీకి డబ్బులు లేని వాళ్ళు కూడా చూసా.
ఓకే.
శాశ్వతం అంటూ సినిమా ఇండస్ట్రీలో ఎవరు ఉండరు. నువ్వు శాశ్వతంగా మనకే ఉద్యోగం లేదా, మనమేం ఉద్యోగం ఇస్తాం?
ఓకే.
గవర్నమెంట్కి రికమెండ్ చేయాలి. మీరు చిత్తశుద్ధి ఉంటే is recommended by is government.
Okay.
అంటే నిజం మాట్లాడాలి. మనం ఈరోజు తప్పించుకోవడం కోసం మాట్లాడకూడదు. మనకు శాశ్వతం ఉందా? మీకంటే పెద్ద సినిమాలు తీసిన వ్యక్తులు ఉన్నారు కదా,
అవును.
ఎంఎస్ రాజు గారు ఎక్కడున్నారు?
అంటే ప్రొడ్యూసర్ ఉద్యోగం పోయింది, ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? ఇలా చాలామంది సో మెనీ పీపుల్, త్రివిక్రమరావు గారు, దేవి వరప్రసాద్ గారు, అట్లూరు పూర్ణచంద్రరావు గారు, సో మెనీ ప్రొడ్యూసర్స్. అందుకే శాశ్వతంగా సినిమా నిర్మాతలు కానీ ఎవరు కూడా శాశ్వతంగా కోటీశ్వరులు కారు, శాశ్వతంగా చిన్న నిర్మాతలు కారు. కాకపోతే ఏంటంటే ఇది సినిమా ఫీల్డ్లో లాభ నష్టాలు బేర్ చేసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే, అలాగే ఇక్కడ ఇష్యూ ఏంటంటే మనకి చిత్తశుద్ధి ఉండి, వాళ్ళ కుటుంబం మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే, ఆల్ ఛాంబర్స్ అండ్ అందరూ కలిపి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో నిజంగా వాళ్ళిద్దరు పిల్లలకి ఇవ్వండి.
ఓకే. Okay.
Government and supported full support and Allu Arjun గారు ఫుల్ సపోర్ట్ చేశారు. అల్లు అర్జున్ గారిని ఏలెత్తి సపోర్ట్ కోసం మాట్లాడటానికి కూడా లేదు. ఎందుకంటే ఫస్ట్ డే చాలామందికి తెలియదు, ఫస్ట్ డే సపోర్టెడ్ is మొత్తం KIMS hospital in phone, sir first ఎంత అమౌంట్ అయినా కూడా I'm paid. ఆయన చేసింది చెప్పుకోలేకే కదా ఈ బాధ. ఆయన డబ్బులు చేసి ఈ డబ్బు తీసుకెళ్ళి నేను ఇస్తాను, ఈ మొత్తం టోటల్గా ముందు తీసుకెళ్ళి ఇవ్వండి అంటే అక్కడున్న టీం తీసుకెళ్ళి 25 లక్షలు అనౌన్స్ చేసి 10 లక్షలు ఇచ్చారు. అది ఆయన తప్పు కాదు, ఆ టీం తప్పు.
ఓకే.
ఆయన ఆ టీం వల్ల ఈరోజు బదనాం అయిపోయాడు. ఈరోజు సూపర్ డూపర్ హిట్ ఎంటైర్ వరల్డ్లో సూపర్ కలెక్షన్ నుండి తెలుగు రికార్డుని బద్దలగొట్టి మొత్తం ఎంటైర్ నేషనల్ రికార్డ్స్ని బద్దలగొట్టిన పుష్ప 2 ఇది హిట్ అయింది అని ఎంజాయ్ చేయలేని పరిస్థితిలో పాపం ఆయన ఉండిపోయాడు.
అవును.
ఆయన వైపు కూడా బాధ ఉంది, ఆమె చనిపోయిందని కష్టం ఉంది. ఈరోజు ఆయన ఎంజాయ్ చేయలేకపోతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాధపడుతున్నారు. ఓకే, ఆ ఫీలింగ్ is, ఆయన చాలా ఫీలింగ్తో ఉన్నాడు. వాళ్ళ టీం చేసిన తప్పుకి ఆయన ఈరోజు అల్లు అర్జున్ గారు మనకి సపోర్ట్ చేయలేదు. అలా అంటే ఇందాక ఎందుకు పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, not only Allu Arjun, అంత అల్లు అర్జున్ ఒక్కరి మీద పీటీయకూడదు మీరు, మొత్తం ఇండస్ట్రీ అంతా ఏమైపోయిందని అడిగారు. ఇండస్ట్రీ అంతా ఆ కుటుంబానికి, మన ఇండస్ట్రీ ఇష్యూ కదా, ఆ ఇండస్ట్రీ కుటుంబం కానీ ఎల్లుంటే అయిపో. రెండోది ఇంకో మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏమన్నారు, మీరు సపోర్ట్గా మాట్లాడి ఉంటే ఈరోజు ఈ గోరికారు పోయేది గొడ్డల దాకా తెచ్చుకున్నారు ఎస్ అంటూ ఇంకో మాట అన్నారు.
ఓకే.
అదే మీరు అందరూ కలిపి రేవంత్ రెడ్డి గారిని ట్రోల్ చేశారు కదా, రేవంత్ రెడ్డి గారిని తిరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందాక లేలేరు పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఎఫ్డిసి చైర్మన్, వారిది ఇద్దరికి వారిది సపోర్టెడ్ is Dil Raju గారు, గేమ్ చేంజర్ ప్రొడ్యూసరు.
ఓకే. అవును.
ఆయన మరి ఆ రోజు ఏమైనా ఖండించాడా? రేవంత్ రెడ్డి గారిని ఫ్యాన్స్ ఇష్టం వచ్చా ట్రోల్ చేస్తుంటే, కాంగ్రెస్ పార్టీని ట్రోల్ చేస్తుంటే మరి ఆయన పోస్ట్ ఇచ్చిన ఆయనే ఖండించలేకపోయాడే. ఈరోజు నేనున్నానంటే ఏంటి నువ్వు చేసింది ఏంటి, అంత నిండు ముంచేసిన తర్వాత ఏమొచ్చావు? ఆ రోజు నువ్వు ఎందుకు ఖండించలేదు? ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఎందుకు ఖండించలేదు? ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎందుకు ఖండించలేదు? Telangana film chamber of commerce president and Sunil Narang and partner and Allu Arjun triple A is so many Visakhapatnam theatre.
ఆయన పార్ట్నర్ అయిన కూడా మీరు ఒక తెలంగాణ ఛాంబర్ ప్రెసిడెంట్ అయ్యి కూడా మీరు పలకరించలేదు అంటే చిరిక్ చిరిక్ గాలివాన అవనండి చూసుకుందని ఒక్కరి మీద వదిలేశారే. It's only 1% Allu Arjun మీద వదిలేశారే. ఇండస్ట్రీ మరి ఇండస్ట్రీ పలకరించడానికి వెళ్ళారే తప్ప దాన్ని మొత్తం దగ్గర తీసుకొచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అనుకోలేదే. అంటే మొత్తానికి టోటల్గా ఆయన ఇరికించి ఈరోజు మేము సాల్వ్ చేస్తామనేది తప్ప అంటాను. మా ఇండస్ట్రీలోనే కొంతమంది రాజకీయాలు ఉన్నాయి, మా ఇండస్ట్రీలోనే కొంతమంది ఇండస్ట్రీ రాజకీయాలు రేవంత్ రెడ్డి గారిని మనం ట్రోల్ చేసినప్పుడు మీరు ఎందుకు మీరు పట్టించుకోలేదు? ఈరోజు నేనున్నాను నేనున్నాను అంటున్నారు. ఇది కాదు, మన గుండె హార్ట్తో నిజాయితీగా సార్ నేను మీకు సపోర్ట్గా ఉన్నాను, నేను నిలబడతాను మీకు, ఆ కుటుంబానికి మనం అందరం అండగా ఉందామని ఒక్కసారి DilRaju గారు కానీ, ఇంతమంది మాట్లాడిన సౌకర్యాలు కానీ, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు కానీ, సీఎం గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కానీ మాట్లాడి ఉండుంటే ఇంత దాకా ఎందుకు వస్తుంది? సీఎం గారిని ఎందుకంటారు? ఒక్కసారి ట్రోలింగ్ ఆగితే ఈరోజు ఎవరు ట్రోల్ చేయట్లేదుగా.